సోదర మహాశయులారా, అలాంటి ఇస్లాం నా వద్దకు మీ వద్దకు ఇట్టే రాలేదు. ఎంతో మంది సహాబా రదియల్లాహు తఆలా అన్హుం వారి యొక్క త్యాగాల తర్వాతే ఇస్లాం ధర్మం మీ ఇంటి తలుపు తట్టింది. సోదర మహాశయులారా, సహాబా లేకపోతే సహాబీ ఎవరిని అంటారు? ఇమాం ఇబ్న్ హజర్ అల్ అస్కలాని రహిమహుల్లాహ్ వారు అంటున్నారు, మన్ లకియ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వహువ ముఅమిన్ వమాత అలైహి. ఏ వ్యక్తి అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో కలిసి వారిని విశ్వసించి జీవితాంతం కూడా విశ్వాసంపై ఉండి చివరి శ్వాస కొరకు చివరి చివరి శ్వాస వరకు కూడా ముస్లింగా ఉన్నటువంటి వ్యక్తి సహాబీ. ఆ సహాబా రదియల్లాహు తఆలా వారి యొక్క త్యాగాల గురించి ఈ రోజు మేము చర్చించుకోబోతున్నాం. సోదర మహాశయులారా, ఆ సహాబా రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క త్యాగాలు లేకుండా కనుక ఉన్నట్లయితే ఇస్లాం ధర్మం మా దాకా చేరేదే కాదు అనేటువంటి విషయాన్ని మీరు ముందు నమ్మి దాన్ని విశ్వసించి ముందుకు సాగండి. సోదర మహాశయులారా, సహాబా రదియల్లాహు తఆలా అన్హు వారు వారి యొక్క త్యాగాలు మూడు విధాలుగా ఉన్నాయి. ఒకటి, వారి యొక్క ప్రాణ త్యాగం. ఎంతో మంది సహాబాలు ప్రాణాన్ని తెగించారు. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కేవలం నేను ఒక్క ఉదాహరణ మీ ముందు ఉంచుతాను. ఇస్లాం ధర్మంలో వీరమరణం పొందడము ఎంతో గొప్ప అవకాశము. వీరమరణం పొందడము ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటిది. సహాబాలలో ప్రతి ఒక్కరు కూడాను నాకు షహాదత్ యొక్క మౌత్, వీర మరణం నాకు కలగాలి, సంభవించాలని కోరుకునేవారు. ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు వారు ఫజర్ నమాజ్ చదివిస్తున్నారు. వెనుక నుండి వచ్చారు అబూ లుఅలు అల్ ఫిరోజ్. ఆ దుర్మార్గుడు వచ్చి ఒక ఖంజరు, ఒక కత్తెను తీసుకొచ్చి వీపు వెనకాల పొడి చేసి పారిపోయాడు. పట్టుకున్న వాళ్ళు పట్టుకున్నారు, ఏం చేశారు పుస్తకాలు రాసి ఉంది. కానీ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు నమాజును భంగపరచకుండా అబ్దుర్రహ్మాన్ ఇబ్న్ ఔఫ్ రదియల్లాహు తఆలా అన్హు వారిని ముందుకు సాగదీశారు. కొంతమంది ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు వారిని పట్టుకొని వారి గది వద్దకు, అనగా ఒక గది వద్దకు తీసుకుని వెళ్ళారు. ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, అల్లాహ్ నాకు వీర మరణ ప్రాప్తి కలిగించాడు. నేను ఒక్క సజ్దా కూడా జీవితంలో ఒక్క సజ్దా కూడా చేయనటువంటి వ్యక్తి చేతిన నేను వీరమరణం పొందాను, అంటే కాఫిర్తో. సోదర మహాశయులారా, సహాబా రదియల్లాహు తఆలా అన్హు వీర మరణాన్ని పొందడానికి ఇస్లాం కోసం ప్రాణాన్ని సైతము ప్రాణాన్ని సైతము త్యాగం చేశారు. ఇస్లాం ధర్మంలో మొట్టమొదటగా వీర మరణాన్ని పొందినటువంటిది ఒక మహిళ. ఒక మహిళ సుమయ్య రదియల్లాహు తఆలా అన్హా. వారి కుమారుడు అమ్మార్ ఇస్లాం స్వీకరించారు. ఇస్లాం యొక్క బోధన వారి తల్లిదండ్రులకు తెలియజేశారు. ముగ్గురు కూడాను, తండ్రి, కుమారుడు అమ్మార్, తల్లి సుమయ్య, ముగ్గురు కూడా ఇస్లాం స్వీకరించారు. ఈ విషయము వారి జాతి వారికి తెలిసింది. ముగ్గురిని కూడా హింసించారు, వేధించారు, శారీరకంగా వారిని ఇబ్బంది పెట్టారు.
ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడెప్పుడైతే అక్కడి నుంచి వెళ్ళేవారో వారిని చూసి, వారి యొక్క శరీరంపై ఉన్నటువంటి గాయాలను చూసి వారిని ఓదార్స్తూ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సబ్రన్ యా ఆల యాసిర్, ఓ యాసిర్ కుటుంబీకుల సహనం వహించండి, ఫఇన్న మౌఇదకుముల్ జన్న, మీ నివాసము తప్పనిసరిగా స్వర్గము. సోదర మహాశయులారా, తండ్రి యాసిర్, కుమారుడు అమ్మార్ ఇద్దరి కళ్ళ ముందు వృద్ధురాలైనటువంటి వయసు పైబడినటువంటి సుమయ్య రదియల్లాహు తఆలా అన్హాని దుర్మార్గుడు, దౌర్జన్యుడు, నికృష్టుడైనటువంటి అబూ జహల్ వేధించి వేధించి చివరికి వారి యొక్క గుప్త అంగములో బల్లెమును పొడిచి షహీద్ చేసేశాడు. కళ్ళ ముందు భర్త, కుమారుడు అమ్మార్, ఎలాంటి స్థితి ఆ సందర్భము. ఈరోజు మనలో ఎవరైనా సరే తన కొడుకును లేకపోతే తన ఇంటి వారిని ఎవరైనా కొట్టినా, హింసించినా, ఏదైనా బాధ పెట్టినా వెంటనే మేము రియాక్షన్లోకి వచ్చేస్తాం. అలాంటి స్థితి ఒక్కసారి ఒక్కసారి గమనించండి, ఆలోచించండి. ఆ వేదన, ఆ బాధ ఎంతగా వారిని కుదిపి వేసిందో. అమ్మార్ రదియల్లాహు తఆలా అన్, యాసిర్ రదియల్లాహు తఆలా అన్ వారి కళ్ళ ముందు వారి ఇంటి మహిళ ఈ విధంగా చిత్రబాధలకు గురవుతూ ఉంది. అయినా కూడా ఇస్లాం ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ఇస్లాం ధర్మం కోసం ప్రాణాన్ని త్యాగం చేశారు. సోదర మహాశయులారా, ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సందర్భాలు, ఎన్నో సంఘటనలు సహాబా రదియల్లాహు తఆలా అన్హుం యుద్ధ మైదానంలో యుద్ధ మైదానంలో దాహానికి అలమటించి ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భాలు. సోదర మహాశయులారా, ఒక ప్రాణమే కాదు, ఒక ప్రాణం విషయమే కాదు, ధనం విషయంలో కూడాను సహాబా రదియల్లాహు తఆలా అన్హుం ఇస్లాం కోసం త్యాగం చేశారు. మీరు ఎన్నో సంఘటనలు విని ఉండవచ్చు. ఫలానా సందర్భంలో, ఫలానా సమయంలో ఫలానా సహాబీ అల్లాహ్ యొక్క మార్గములో తమ ధనాన్ని ఖర్చు పెట్టారు. ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క మీరు సంఘటన విని ఉంటారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మా దర్ర ఉస్మాన్ బాద మా ఫఅల్. ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు దీని తర్వాత నుంచి ఆయన ఏం చేసినా సరే, ఈ దినం తర్వాత నుంచి వారు ఏం చేసినా సరే వారికి ఏ నష్టము కలగదు, వారు స్వర్గవాసి. అంతగా ధారపోశారు అల్లాహ్ మార్గంలో. కానీ సోదర మహాశయులారా, మరొక సహాబీ ఉన్నారు, వారి గురించి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరు వారు? సుహైబ్ రూమీ రదియల్లాహు తఆలా అన్హు. వీరు రోమ్ దేశానికి చెందినటువంటి వారు. వీరు మక్కాకు వచ్చారు. మక్కాకి వచ్చిన తర్వాత వారు చాలా కష్టపడ్డారు, శ్రమించారు, డబ్బు సంపాదించారు.
ఇస్లాం సందేశం వారికి చేరిన తర్వాత ముస్లిం అయిపోయారు. ఇక వారికి తెలిసింది, మక్కాలో ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా మదీనాకు హిజ్రత్ చేసి వెళ్ళిపోతున్నారు, నేను కూడా వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇక్కడ ఉన్నంత వరకు ఈ ముష్రికులు నన్ను వేధిస్తూ ఉంటారు, ఆరాధించుకునే అవకాశమే ఇవ్వరు. అలా హిజ్రత్ యొక్క నియత్ చేసుకుని బయలుదేరారు. దారి మధ్యలోని మక్కా వాసులు ముష్రికులు అడ్డుకున్నారు. ఏంటి సుహైబ్, నువ్వు ఎక్కడి నుండో వచ్చావు, ఇక్కడికి వచ్చి మక్కాకు వచ్చేసి ఎంతో సంపాదించుకున్నావు, ఏదైతే నువ్వు సంపాదించుకున్నావో ఇవన్నీ కూడా ఇక్కడ విడిచిపెట్టి వెళ్తేనే నీకు అనుమతి ఉంది. సుహైబ్ రదియల్లాహు తఆలా అన్హు సమస్తాన్ని అక్కడ విడిచిపెట్టేసి వచ్చేశారు మదీనాకు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఈ విషయమంతా చెప్పిన తర్వాత రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, సుహైబ్, నువ్వు చాలా గొప్ప లాభదాయకమైనటువంటి వ్యాపారం చేశావు. లాభదాయకమైనటువంటి వ్యాపారము మన దృష్టిలో ఏమిటి? మన దృష్టిలో లాభదాయకమైనటువంటి వ్యాపారము అధికంగా సంపాదించడం, డబ్బు కూడా పెట్టుకోవడము. కానీ అల్లాహ్ యొక్క ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క దృష్టిలో, సహాబా రదియల్లాహు తఆలా వారి యొక్క దృష్టిలో అల్లాహ్ మార్గంలో అల్లాహ్ కోసము, ఇస్లాం కోసము ధనాన్ని సైతము త్యాగం చేయడము ఇది లాభదాయకమైనటువంటి వ్యాపారము. సోదర మహాశయులారా, ఇలా ఒక్క సుహైబ్ రూమీ కాదు, వందల సంఖ్యలో ఇబ్న్ తైమియా రహిమహుల్లాహ్ వారు అంటున్నారు, సుమారుగా మూడు నుండి నాలుగు వందల సహాబాలు తమ ఇళ్లను, స్థలాలను, సమస్త సొత్తును మక్కాను విడిచిపెట్టి వచ్చేశారు ఇస్లాం కోసం. ఇది ధన త్యాగం, దేన్ని లెక్క చేయలేదు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కాకు, మక్కా నుండి మదీనాకు వచ్చేసినటువంటి వారి కోసము మదీనాలోనే ఉన్నటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో వారితో సోదర బంధుత్వాన్ని ఖాయం చేశారు. దీనిని ముఆఖాత్ అని అంటారు. ముహాజిర్ మక్కా నుండి వచ్చినటువంటి సహాబీ మరియు అన్సార్ మదీనాలో ఉన్నటువంటి ఇద్దరు సహాబాలతో బంధుత్వాన్ని కల్పించారు. ఎలాంటి బంధుత్వం అంటే, వీరి వద్ద అన్సారీ సహాబీ వద్ద రెండు ఇల్లు కనుక ఉన్నట్లయితే ఒక ఇంటిని వీరి కోసం ఇచ్చేస్తారు, ఇద్దరు భార్యలు కనుక ఉన్నట్లయితే ఒక భార్యకు తలాక్ ఇచ్చేసి వీరి ఒక నికాహ్లో ఇచ్చేస్తారు. ఈ విధంగా కలిసేవారు. ఇంత చేసిన తర్వాత కూడాను మరి ఎంతో మంది షేఖుల్ ఇస్లాం ఇబ్న్ తైమియా రహిమహుల్లాహ్ వారు అంటున్నారు, మూడు నుండి నాలుగు వందల సహాబాలకు ఇలాంటి ఆసరా దొరకలేదు. వారికి వ్యవసాయం కూడా రాదు. మక్కా వ్యవసాయ నగరం కాదు, మదీనా వ్యవసాయ నగరం. వ్యవసాయం కూడా రాదు. ఏదైనా వచ్చంటే అది తిజారత్. ఆ తిజారత్ కోసము ఏదైతే పెట్టుబడి ఉందో అంతా కూడా మక్కాలో విడిచిపెట్టి వచ్చేసారు.
ఆ సహాబాల కోసము రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మస్జిద్లోనే ఎప్పుడైతే కిబ్లా దిశ మారిపోయిందో, బైతుల్ మఖ్దిస్ నుండి మక్కాకు అయిపోయిందో, అప్పుడు ముందుగా ఏదైతే ముసల్లా ఉండేదో ఆ ముసల్లాని ఒక ప్రదేశంగా అక్కడ ఒక గుడారంగా తయారు చేసేసారు. దానిని సుఫా అని పేరు పెట్టేసి అక్కడ ఆ సహాబా రదియల్లాహు తఆలా అన్హు వారు ఉండడానికి ఒక నివాసం ఏర్పాటు చేసేసారు. వారిని ఆ సహాబాలని అస్హాబు సుఫా అని అంటారు. వీరేం చేసేవారు? వీరు కేవలం అల్లాహ్ యొక్క ఆరాధన కోసము, ఇంకా ప్రత్యేకంగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద వచ్చి ఖురాన్ మరియు హదీస్ యొక్క విద్య నేర్చుకునేవారు. అందులోనే ఒక గొప్ప సహాబీ హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా. వీరి యొక్క ఒక సంఘటన, హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా వారు అంటున్నారు, నాకు ఒక రోజు అతి తీవ్రమైనటువంటి ఆకలి వేసింది, నేను నీరసంగా పడిపోయాను, నా ముఖ ఛాయలపై కనబడుతుంది, నేను ఒక ప్రదేశంలో కూర్చొని ఉన్నాను. అప్పుడే ఉమర్ వచ్చారు. ఉమర్ అటు నుండి వెళ్తూ ఉన్నారు. ఉమర్ అడిగారు, ఏంటి ఇక్కడ కూర్చున్నారు? అప్పుడు నేను అన్నాను, అబూ హురైరా అంటున్నారు, నేను అన్నాను ఫలానా ఆయత్ గురించి తెలుసుకోవాలని ఉంది. ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు ఆ ఆయత్ గురించి వివరించి వెళ్ళిపోయారు. అబూ హురైరా అంటున్నారు, నా యొక్క ఆకలి బాధ వారు తెలుసుకోలేకపోయారు. అసలైన లక్ష్యం ఏమిటంటే నేను నా నేను ఆకలితో ఉన్నానని చెప్పాలనుకున్నా కానీ చెప్పలేకపోయాను. అదేవిధంగా అక్కడ నుంచి అబూబకర్ వస్తారు. అబూబకర్ రదియల్లాహు తఆలా అన్హు వారు కూడా అడుగుతారు, ఏంటి ఇక్కడ కూర్చుని ఉన్నారు? అదే మాట, నాకు ఫలానా ఆయత్ గురించి చెప్పండి. అప్పుడు కూడా వారు అదే ఉద్దేశంతో అడిగారు, నేను ఆకలితో ఉన్నాను, నా గురించి ఏదైనా చూడండి. వారు కూడా ఆ వాక్యం గురించి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వారి తర్వాత రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు, చూశారు హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా వారి యొక్క ముఖంపై ఆ నీరసం, ఆ ఆకలి యొక్క ఛాయలు కనబడుతున్నాయి. అప్పుడు వారికి తెలిసింది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అబూ హురైరా, నువ్వు ఆకలితో ఉన్నావు, ఒక పని చెయ్యి, పద ఇంటికి వెళ్దాం, ఏమైనా ఉంటే తినొచ్చు. ఇంటికి వెళ్ళారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు లోపలికి వెళ్ళారు. అబూ హురైరా బయటే ఉన్నారు. అనుమతి అడిగారు లోపలికి రమ్మంటే. అప్పుడు లోపలికి వచ్చారు అబూ హురైరా. అక్కడ చూశారు, ఒక తాగడానికి గ్లాసు పాలు మాత్రమే ఉంది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అబూ హురైరా, అస్హాబే సుఫా, సుఫా యొక్క వ్యక్తులు ఎవరెవరైతే అక్కడ ఉన్నారో అందరినీ పిలుచుకుని రండి, ఈ పాలు ఏదైతే ఉందో అందరిలో పంచి పెడదాం. అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు వారు ఆశ్చర్యపోయారు, చింతించారు, నేను ఆకలితో అలమటిస్తున్నాను, తాగడానికి పాలైనా దొరికిందని అనుకుంటే ప్రవక్త వారేమిటి అందరినీ పిలుచుకోవడం అంటున్నారు, నాకు తాగడానికి మిగులుతుందో లేదో అని. అయినా కూడా అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆజ్ఞ అది తప్పనిసరిగా పాటించాల్సిందే. అస్హాబు సుఫా వారందరినీ కూడా పిలిపించుకుని తీసుకుని వస్తారు, అందరినీ వరుసగా కూర్చోబెడతారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అందరికీ తాగించండి. ప్రతి ఒక్కరు తాగుతారు, ప్రతి ఒక్కరు తాగుతారు. చివరికి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, అబూ హురైరా నువ్వు కూడా తాగు. అప్పుడు అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు తాగుతారు. తాగిన తర్వాత కడుపు నిండిపోతుంది. తర్వాత నిండిపోయిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు వారికి అందిస్తుంటే ఇంకా తాగమంటారు. సోదర మహాశయులారా, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తలుచుకుంటే హిజ్రత్ చేయకుండానే మక్కాలోనే ఉండి మక్కాలోనే ఉండి అన్ని విధాల ఇస్లాం యొక్క సందేశాన్ని చేరవేసి అల్లాహ్ అనుమతితో మొత్తం పూర్తి చేసే అవకాశం ఉంది. మదీనాకు వచ్చిన తర్వాత కూడా ఎవరి ఎవరిని కూడా ఆకలితో ఉంచకుండా అందరూ కడుపు నిండా తినే అవకాశం రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మోజిజాతో ఇచ్చారు. కానీ ఇస్లాం ధర్మం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలాంటి ముస్లిం అని కోరుకోలేదు. ఎలాంటి ముస్లిం కోరుకున్నాడు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కోరుకుంది మునాఫిక్ ఎవరో, ముస్లిం ఎవరో, విశ్వాసి ఎవరో, కపట విశ్వాసి ఎవరో, విశ్వాసి ఎవరో, అవిశ్వాసి ఎవరో, అల్లాహ్కు కృతజ్ఞత తెలియజేసేటువంటి దాసుడు ఎవరో, ఈ వీరి మధ్య భేదాన్ని చూపించడానికి, వీరి మధ్య వ్యత్యాసం చూపించడానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు. ఈ మార్గంలో సహాబా రలియల్లాహు తఆలా వారు విజయం పొందారు, సక్సెస్ అయిపోయారు. సోదర మహాశయులారా, ఒక ప్రాణమే కాదు, ఒక ధన త్యాగమే కాదు, సహాబా రలియల్లాహు తఆలా మరెన్నో త్యాగాలు చేశారు. శరీరాన్ని తెగించారు, శరీరాన్ని త్యాగం చేశారు. అల్లాహ్ కోసము దేనిని లెక్క చేయలేదు. బిలాల్ రలియల్లాహు తఆలా అన్హు మొట్టమొదటి ముఅజ్జిన్. వారు ఎప్పుడైతే ఇస్లాం స్వీకరించారని వారి యొక్క యజమానులకు తెలిసిందో, వీరు ఒక బానిస కాబట్టి దౌర్జన్యం ఆ రోజుల్లో సహజము, సర్వసాధారణము. బిలాల్ రలియల్లాహు తఆలా వారిని ఎడారిలో తీసుకుని వెళ్లి మిట్ట మధ్యాహ్నము శరీరంపై చొక్కా లేకుండా అదేవిధంగా వారిని పడుకోబెట్టేసేవారు. ఒక పెద్ద బండరాయి వారి మీద ఉంచేవారు. తర్వాత అనేవారు, నువ్వు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ధర్మాన్ని విడిచిపెట్టేసి తాత ముత్తాతల యొక్క ధర్మం వైపునకు వచ్చేసి. బిలాల్ రలియల్లాహు తఆలా వారు ఒకే మాట అనేవారు, అహద్ అహద్, ఏకైకుడు, ఒకే ఒక్కడు ఆరాధ్య దైవము. ఇమాం ఇబ్నె కసీర్ రహిమహుల్లాహ్ వారు అంటున్నారు, బిలాల్ రలియల్లాహు తఆలా వారు ఈ మాట అంటూ ఉంటే వారికి మరింతగా కోపం వచ్చేది, మరింతగా హింసించేవారు, టార్చర్ చేసేవారు. బిలాల్ రలియల్లాహు తఆలా వారు అంటున్నారు, ఒకవేళ గనక ఈ పదం కాకుండా మరొక ఏదైనా పదం నేను చెబితే మీకు కోపం వస్తుంది అని మీరు అనుకుంటే నేను ఆ పదం కూడా మరొకసారి చెప్పగలను. అలాంటి శరీర త్యాగం చేసినటువంటి సహాబాలు మన మధ్య ఉన్నారు. సోదర మహాశయులారా, అదేవిధంగా ఉస్మాన్ రలియల్లాహు తఆలా ఖలీఫే సాలిస్, మూడవ ఖలీఫా, వారి బాబాయి వారిని తాడుతో కట్టేసి వేలాడదీసేవారు. అదేవిధంగా జుబైర్ ఇబ్న్ అవ్వాం వారిని ఒక హసీరులో చుట్టేసి పొగలు వేసేవారు. అదేవిధంగా మరొక సహాబీ, మనలో ఏ వ్యక్తి కూడా మర్చిపోకూడదు ఈ సహాబీని, ఖబ్బాబ్ బిన్ అర్త్ రలియల్లాహు తఆలా అన్హు. వీరు ఒక మహిళ వద్ద బానిసగా ఉండేవారు, పని చేసేవారు, కొలిమి పని చేసేవారు. ఎప్పుడైతే వీరు ఇస్లాం స్వీకరించారని తెలిసిందో ఆ మహిళ చాలా చిత్రహింసలు చేసింది. నిప్పుతో వీపును కాల్చేది, తలపై నిప్పు సుగలను, నిప్పు రాళ్లను పెట్టేది. చివరికి ఏవైతే కొలిమి నిప్పులుండేవో వాటిపై వేసేసి కట్టేయడం జరిగేది. వీపు కాలుతూ ఉండేది, వీపు కాలుతూ ఉండేది నిప్పులలో. ఖబ్బాబ్ బిన్ అర్త్ రలియల్లాహు తఆలా వారు అంటున్నారు, నాకు చివరికి మనశ్శాంతి కలిగేది ఎప్పుడంటే, ఎప్పుడైతే నా శరీరము, నా ద్వీపు ఆ నిప్పుతో కాలి కాలి చర్మము కాలిపోయి రక్తము కారి చీమి కారి ఆ నిప్పులపై పడి ఆ నిప్పు ఆరిపోయినప్పుడు అప్పుడు నాకు మనశ్శాంతి కలిగేది అని అనేవారు. అలాంటి వేదనను ఎదుర్కొని ఇస్లాం కోసం త్యాగం చేసినటువంటి సహాబాలు శరీర త్యాగం చేశారు, ప్రాణ త్యాగము చేశారు, ధన త్యాగము చేశారు, దేనిని లెక్క చేయలేదు ఇస్లాం కోసం. సోదర మహాశయులారా, ఈరోజు మనం త్యాగం చేస్తున్నామా? ఈరోజు మన త్యాగము ఎలాంటిది? మనం ఏం చేస్తున్నాం? ఏం చేయడం లేదు. హాయిగా ప్రశాంతంగా ఇస్లాంపై ఆచరించుకోగలుగుతున్నాం. చూడండి, ఈరోజు మస్జిద్లలో చక్కటి ఏసీ యొక్క సదుపాయాలు ఉన్నాయి. అయినా కూడా మనలో కొంతమంది మనలో కొంతమంది ఫిత్నాలను రేకెత్తించేవారు, ఏసీ సరిగా పనిచేయడం లేదని, ఏసీ ఇంకా కాస్త పెంచండి అని, పెంచకపోతే మస్జిద్ వారితో గొడవ పెట్టుకునేవారు. ఇదా ఇస్లాం అంటే? ముసల్మాన్ అంటే నువ్వా? ఈ ఇస్లాం కోసమే నా సహాబాలు త్యాగం చేసింది. అదేవిధంగా సోదర మహాశయులారా, మరి ఎవరైతే ఇస్లాం ధర్మం కోసము సేవ చేసేవారు ఉన్నారో, ఇస్లాం దైవ సందేశకులు ఎవరైతే ఉన్నారో, దాయిలు, ఉలమాలు, ముబల్లిగీన్, వారి కోసం కూడాను సహాబాల యొక్క జీవితంలో ఒక గొప్ప గుణపాఠం ఉంది. తల్హా బిన్ ఉబైదుల్లాహ్ రదియల్లాహు తఆలా అన్హు వీరు కూడాను అస్సాబిఖూన్ అల్ అవ్వలీన్, మొట్టమొదటిగా ఇస్లాం స్వీకరించినటువంటి సహాబాలలో వీరు. వీరిని ఒకసారి వీరి ఇంటి వారు ఇస్లాం స్వీకరించారనే విషయం తెలిసిన తర్వాత వీరి రెండు చేతులను మెడ వద్దకు కలి మెడ వద్దకు కలిపేసి తాడుతో కట్టేసి ఊరేగింపు చేస్తున్నారు. వారి వెనకాల ఒక మహిళ అతన్ని తిడుతూ శాపనార్థాలు పెడుతూ వెళ్తుంది. ఎవరు అని అడిగితే ప్రజలు ఆ మహిళ తల్హా బిన్ ఉబైదుల్లా యొక్క తల్లి అని చెప్పడం జరిగింది. అల్లాహు అక్బర్. ఎంత అవమానం, ఎంత అవమానానికి కూడా వారు సహించారు. ఈరోజు సహాబాల యొక్క జీవితంలో, ఈ రోజు కాలంలో మనము ఎవరైతే దాయిలు, ముబల్లిగీన్, దుఆత్, ఉలమా ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి గుణపాఠం. ఇస్లాం కోసము ప్రతి దానిని త్యాగం చేయాలి సోదర మహాశయులారా. ఎవరో ఏదో అన్నారనేసి, నాకు అవమానం కలిగింది అనేసి ధర్మకార్యాన్ని విడిచిపెట్టేస్తారా? విడిచిపెట్టమాకండి. అల్లాహ్ మార్గంలో ఎన్నో త్యాగాలు చేస్తేనే మీ కర్తవ్యం పూర్తవుతుంది. మీ దాకా ఇస్లాం వచ్చేసింది, అల్లాహ్ మీపై అనుగ్రహాన్ని కురిపించాడు, ఆ అనుగ్రహానికి శుక్రియా చెప్పుకోండి, ధన్యవాదాలు అల్లాహ్కు చెప్పుకోండి. ఎలా? దైవ సందేశాన్ని, ధర్మ సందేశాన్ని మరొకరి వద్దకు చేరవేసి. సోదర మహాశయులారా, ఇస్లాం ధర్మం ఏదైతే ఈరోజు మనం చూస్తున్నామో లేక ప్రజలు మనకు చూపిస్తున్నారో అదా ఇస్లాం ధర్మము, లేదా సహాబా రదియల్లాహు తఆలా అన్హుం ఏ ఇస్లాం ధర్మం కోసమైతే వారు తమ ప్రాణాలను, తమ మానాలను, తమ యొక్క ధనాన్ని త్యాగం చేశారో ఆ ఇస్లాం. ఆ ఇస్లాం ఈరోజు కనుక మనము ఆచరించినట్లయితే, పాటించినట్లయితే, పూర్తి సమాజానికి, పూర్తి ప్రపంచానికి కనుక మనం చూపించినట్లయితే నిస్సందేహంగా సహాబాలు చేసినటువంటి త్యాగాలకు మనము న్యాయం చేసిన వారం అవుతాము సోదర మహాశైలారా.